Hi, hello, welcome to my channel Miss Fara vlogs అండి. సో నా ఫస్ట్ ఈ ఇయర్ ఫస్ట్ ఫుల్ వ్లాగ్ అండి పెడుతున్నాను గైస్. సో ఈరోజు సండే కాబట్టి మార్నింగే లేచి మోటార్ వేసేసి కాసేపటి తర్వాత మళ్ళీ పడుకున్నానండి. మమ్మీని కొంచెం రెస్ట్ తీసుకోమన్నాను. డైలీ మార్నింగ్ లేస్తూనే ఉంటారు, సౌండ్స్ వస్తే డిస్టర్బెన్స్ ఏమనుకోద్దండి. మార్నింగ్ అయితే మమ్మీని లేగొద్దని చెప్పేసానండి నేను. సో ఆవిడైతే నమాజ్ చదువుకోవడానికి లేచి పడుకుని పోయారు, కూల్గా ఉంది క్లైమేట్ అని చెప్పి. సో నేనైతే ఇప్పుడు ఇల్లంతా తుడుచుకుని రావాలండి. హెల్పర్ అయితే రాలేదు. ఒకసారి క్లైమేట్ మొత్తం చూపిస్తాను. సో గైస్, ఒకసారి హౌస్ అంతా చూపిస్తున్నానండి. ఈ సైడ్ కూడా మీకు. నాకు హౌస్ హెల్పర్ అయితే రాలేదు. సో మార్నింగ్ రాదేమో, ఈవినింగ్ అయితే వస్తుంది మధ్యాహ్నం. సో ఇదంతా ఒకసారి సో గాయస్, మా హెల్పర్ అయితే ఇవాళ మార్నింగ్ అయితే రాలేదండి. మొత్తం అంతా తుడుచుకుని రావాలి నేను. దట్టు అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం తుడవాలండి. దాని తర్వాత అయితే గిన్నెలు కూడా క్లీన్ చెయ్యాలి. సో మేబీ మధ్యాహ్నం నుంచి వస్తుందేమో. తుడిచేదైతే ఇప్పుడు మార్నింగ్ కదండి, తుడిచేయాలి కదా. మళ్ళీ తను మధ్యాహ్నం వచ్చిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేయిస్తాను.
సో గాయస్, నేనైతే మార్నింగ్ 6కి లెగుస్తానండి. డైలీ నా వర్క్ అయితే అదండి. లెగిసిన వెంటనే మోటార్ వేసేస్తాను. మమ్మీ అయితే 5 ఓ క్లాక్కి లెగుస్తారండి. లెగిసిన తర్వాత నమాజ్ చదువుకుంటారు, ఇంకా వర్క్ చేసుకుంటారండి. నేనైతే మోటార్ వేసేసిన తర్వాత అది నిండిన తర్వాత మళ్ళీ పడుకుని పోతాను. ఒక నాప్ అయితే వేసేస్తానండి. మళ్ళీ 8 ఓ క్లాక్కి లెగుస్తాను. కానీ మమ్మీ అయితే నమాజ్కి లెగిసారండి. నేను ఈ రోజు ఏంటంటే హాలిడే కాబట్టి చల్లగా కూడా ఉంది క్లైమేట్ అని చెప్పి ఇంకా కొంచెం ఒకసారి పడుకో, ఇంకా బయటకు అసలు రాకు, చాలా కూల్గా ఉందని చెప్పాను. నేను మోటార్ ఇంకా ఆఫ్ చేసేసిన తర్వాత నేను కూడా ఒక నాప్ వేసానండి. వేసిన తర్వాత 9 ఓ క్లాక్కి లెగిసాను గైస్. ఇంకా అప్పుడే ఇంకా మెలకు వచ్చింది నాకు. చూసేసరికి మా హెల్పర్ కూడా రాలేదండి. ఎందుకంటే తను కూడా కొంచెం హెల్త్ అలా ఉంటుంది, తను మనిషే కదండి పాపం.
అస్సలాము.
సో తను కూడా మనిషే కదండి. సో మేము కూడా తన్ని బోధ చేయమండి. ఎందుకంటే తను ఒక్కొక్క రోజు ఇలా లీవ్ తీసుకుంటుంది. మ్యాక్సిమం హాలిడే వచ్చినప్పుడే తను కూడా లీవ్ తీసుకుంటుంది. సో నేనైతే వాకిలంతా తుడిచేసానండి. దాని తర్వాత ఇంకా మమ్మీ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపరేషన్ చేశారు. నేను కొన్ని గిన్నెలు అయితే క్లీన్ చేశాను. సో మమ్మీ అంటారండి, మన పనులు మనం చేసుకుంటే చాలా మంచిది అని చెప్తారన్నమాట.
मम्मी, ये कैसा बनाते क्या होते हैं, हमारे सब्सक्राइबर को बताओ क्या?
हाँ, अच्छा।
उसमें आलू का डालते ना?
हाँ, आलू डाल को बेल को ऐसा है नहीं निकाल को ऐसा डालना, डाल को फिर है नहीं ऐसा पलटाना। पलटा को फिर है नहीं ये ऐसा पलटा है तो गोल हो जाता। गोल हो गया तो इसे बेल डालना।
సో గైస్, నేను కూడా అదే పాటిస్తానండి. మన వర్క్ మనం చేసుకుంటే చాలా మంచిది అనుకుంటాను. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే మమ్మీ చేస్తున్న బ్రేక్ఫాస్ట్ అయితే ఆలూ పరాటా అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. బంగాళదుంపలతో చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో స్టఫింగ్లో యూజ్ చేసిన బ్యాటర్ అయితే మీకు కావాలంటే నేను సపరేట్గా మళ్ళీ వీడియో, షార్ట్ వీడియో అయినా పెడతానండి, చూడండి గైస్. సో మమ్మీ అయితే ఘీ యాడ్ చేశారండి ఇందులో.
సో గాయస్, మీకు కావాలంటే ఇది ఎలా ప్రిపేర్ చేస్తారు అంటే బంగాళదుంపలది ఉంది కదండి, అది ఎలా ప్రిపేర్ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో చెప్తే నేను అది కంపల్సరీగా మీకు చూపిస్తానండి, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటన్నది. మ్యాక్సిమం చాలామందికి ఆలూ పరాటా చేయడం వచ్చు అనుకుంటున్నానండి. సో దాని గురించి నేను ర్యాండమ్గా చూపిస్తున్నాను. సో ఇంతలోనే మా మమ్మీ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుని వచ్చేసారండి. మేము టీవీ చూసుకుంటూ తినేసామన్నమాట. అదేంటి ఫరా గారు మమ్మీ చేత చేయిస్తున్నారు అనుకుంటారా? బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ అవన్నీ ఆవిడే చూసుకుంటారండి. ఆవిడ చేతులతోనే మాకు పెడతారన్నమాట. లేకపోతే పిల్లలకి పెట్టిన సాటిస్ఫాక్షన్ లేదంటారండి. సో ఆవిడే చూసుకుంటారు. పై పనులన్నీ మాత్రం నేను చూసేసుకుంటానండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా మాత్రం పనులన్నీ అవగొట్టేశానండి. ఇల్లు క్లీన్ చేసేసాను. బట్టలు ఉంటే వాషింగ్ మెషిన్లో అది కూడా వేసేసానండి పైన తీసుకుని వెళ్ళి. ఎందుకంటే మా అన్నయ్య షాక్ ఇచ్చాడండి నాకు. సడన్గా వచ్చి పెళ్ళికి వెళ్ళాలి రెడీ అవ్వు అన్నాడండి. 3 o'clock అయితే మేము బయలుదేరాము. సో మమ్మీ అప్పటికే లంచ్ ప్రిపేర్ చేశారండి. Bagara rice and mutton curry చేశారన్నమాట. కానీ అన్నయ్య వచ్చి చెప్పేసరికి నేనైతే ఫాస్ట్గా రెడీ అయిపోయాను. 3 o'clock అయితే బయలుదేరాము. ఇది నా బ్లాగ్. నచ్చినట్లయితే మీరు చేయాల్సింది లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.